Good morning friends. So U M S application start అయింది. అప్లికేషన్ ప్రాసెస్ కూడా చేస్తా. మనకి టెన్త్ వరకు టైం ఉంది, అది అఫీషియల్గా చెప్పింది. మ్యాక్స్ ఎక్స్టెండ్ కూడా చేస్తారేమో. If in case tenth వరకు క్లోజ్ అయినా పర్లేదు, రేపు కానీ ఎల్లుండి కానీ మ్యాక్సిమం ట్రై చేస్తా, లేకపోతే పాసిబుల్ అయితే ఈ రోజే చేస్తా. అండ్ నెక్స్ట్ మీ డౌట్స్ అన్నీ almost two hundred three hundred messages వచ్చినాయి, ఇన్స్టా ప్లస్ యూట్యూబ్ కామెంట్స్. అన్ని డౌట్స్ చదివినా, అన్ని అందరికీ రిప్లై ఇవ్వలేను కదా, అన్ని డౌట్స్ చదివే ums వాళ్ళకి కాల్ చేసిన. And luckily U M S help desk వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసారు, మాట్లాడారు. అండ్ మన వాయిస్ని మనం అడిగే డౌట్లేని మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని గుర్తుపట్టారు మనల్ని. గుర్తుపట్టి ఇంకోసారికి ఫోన్ ఇచ్చిండు. సో మీ మీ డౌట్స్ అన్నీ సార్ని అడగండి, మంచిగా క్లియర్ చేస్తాడని. మీరు అడిగిన ప్రతి ఒక్క డౌట్ కంపల్సరీ ఎట్లా with patience eight minutes ten minutes మాట్లాడి ఈచ్ అండ్ ఎవ్రీ డౌట్ అనేది క్లియర్ చేసిండు. అది మొత్తం కాల్ రికార్డే పెడతాం మేము ఏం మాట్లాడినాం అనేది. సో ఆ సార్ కూడా తెలిసింది యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాడని, అందుకోసమే ఎన్ని డౌట్స్ అడిగినా కానీ చెప్పిండు. అండ్ పెట్టండి వీడియోలు యూట్యూబ్లో, మీకు హెల్ప్ అవుతుంది కదా వాళ్ళకి అని కూడా చెప్పిండు. సో అతను ఏం క్వశ్చన్స్ అనేటి ఎట్లా ఆన్సర్ చేసిండని మొత్తం చూడండి, ఎందుకంటే డౌట్స్ అన్నీ మీకే ఉంటాయి. ums అప్లై చేసుకోవాలా, సెల్ఫ్ రిపోర్ట్ చేసిన, అక్నాలెడ్జ్మెంట్, సెకండ్ ప్లేస్లో వేరే ట్రై చేస్తున్నా, ఈ డౌట్స్ అన్ని కామెంట్స్ అన్నీ చదివినా నైట్ అంతా. అందుకే మార్నింగ్ వాళ్ళకి కాల్ చేసి మాట్లాడినా. అండ్ లక్కీలీ వాళ్ళు కూడా మంచిగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు కూడా మన ఛానల్ చూసిర్రు, చెప్పిన campus student అని. సో ఒకసారి వినండి, వింటే మీకే క్లారిటీగా అర్థమవుతుంది. మొత్తం వినండి, ums గురించి మొత్తం డౌట్స్ క్లియర్ అయిపోతే. అప్లికేషన్ లైవ్ వీడియో మాత్రం ఈరోజు కానీ రేపు కానీ చేస్తా, ఓకేనా? మీరు మీకోసమైనా కంపల్సరీ అప్లికేషన్ వీడియో చేస్తా. ఎందుకంటే ఇప్పుడు లాగిన్ ఐడి పాస్వర్డ్ దొరకాలి కదా, ఒక స్టూడెంట్ ఒక సబ్స్క్రైబర్ నాకు దొరికితేనే నేను అప్లికేషన్ అతన్ని చేసి మీకు వీడియో పెట్టగలుగుతా. సో అది ఈ రోజు రేపు మాక్సిమం చేస్తా, వెయిట్ చేయండి. ఇప్పుడు టూ త్రీ డేస్ తర్వాత కూడా అప్లై చేసుకోవచ్చు, టెన్త్ వరకు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. సో చేసిన తర్వాత సబ్మిట్ చేసుకోవచ్చు. మనం ఏదో గాబర్ గాబర్ చేసి చేసే దానికంటే కొంచెం వెయిట్ చేసి చేస్తే బెటర్. ఫస్ట్ అయితే రికార్డ్ అయితే వింటే మీ డౌట్స్ క్లియర్ అయితే అందుకోసమే పెడుతున్నా. సో ఫస్ట్ చూడండి, అది వినండి. విన్న తర్వాత ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఎక్స్ట్రా కమెంట్ చేయండి. కావాలంటే సార్కి మళ్ళీ కూడా మనం కాల్ చేసి అడుగుదాం. సార్ అయితే మంచిగానే రెస్పాండ్ అవుతున్నాడు. So anyway thank you sir, మీరు అంత సేపు మాట్లాడి డౌట్స్ అన్ని క్లియర్ చేసినందుకు. సో రికార్డ్ అయితే వినండి, మీకు డౌట్స్ క్లియర్ అయితే మీకోసమే ఫోన్ చేసి అంతసేపు మాట్లాడింది.
Hello
Hello sir, good morning sir.
good morning sir, చెప్పండి
Sir ఈ ums గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయి సార్, అందుకోసమే కాల్ చేసినాము.
చెప్పండి.
సార్ కొన్ కొంతమందికి డబుల్ మెసేజ్లు వచ్చినాయి సార్. ఒక సబ్జెక్ట్ రాసినా లేదంటే ఇట్లా రెండు సబ్జెక్ట్ రాసిన వాళ్ళకి కూడా డబుల్ మెసేజ్లు వచ్చినాయి. అది ఎట్లా కన్సిడర్ చేసుకోవాలి సార్?
ఓకే, ఎట్లా అంటే మీరు సిపిగేట్లో ఒకరు కొంతమంది ఒక ఒక సబ్జెక్ట్ ఎగ్జామ్ రాస్తారు, ఇంకో డబల్ ఎగ్జామ్ కూడా రాస్తారు కదా.
అవునవును,
అట్లా ఈ సిపిగేట్ డేటా ఎట్లా ఉందంటే వాళ్ళు ఎన్ని ఎగ్జామ్స్ రాస్తారో అంత డేటా మాకు వచ్చేస్తుంది అనమాట. ఫర్ Example నీ పేరు పేరు?
okay. Anil sir, Anil Kumar. Yes,
Anil Kumar. ఇప్పుడు అనిల్ కుమార్ ఎంఏలో ఇంగ్లీష్ రాసిండు, ఎంఏలో ఇస్లాం కూడా రాసిండు. రెండిట్లో క్వాలిఫై అయినప్పుడు సిపిగేట్లో రెండు డేటా ఎంట్రీ అవుతుంది, అవునా? సో ఆ డేటా మాకు వచ్చినప్పుడు మేము ముంబై చేసినప్పుడు మేము లాగిన్స్ పంపించినప్పుడు రెండు వెళ్తాయి, ఇంగ్లీష్కి వెళ్తాయి, దీనికి వెళ్తాయి.
అవును సార్.
సో వాళ్ళు ఏం చేయాలంటే రెండిట్లో లాగిన్ చేయమను. వాళ్ళ సబ్జెక్ట్ ఇప్పుడు ఏదైతే చూస్ చేసుకున్నారో ఇంగ్లీషా ఇస్లామికా, ఇంగ్లీష్ చూస్ చేసుకున్నా అంటే ఇంగ్లీష్ దేంట్లో అయితే లాగిన్లో కనిపిస్తుందో దాన్ని ప్రొసీడ్ అవ్వమను.
సార్ ఒక్క సబ్జెక్ట్ రాసిన వాళ్ళు కూడా రెండు వచ్చినాయి సార్ నా ఫ్రెండ్కు.
ఓకేనా? అంటే డబల్ టైం వాళ్ళకి మెథడ్ డబల్ టైం ఉంటే ఏదైనా ఒక సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేసుకోవచ్చు అని చెప్పండి. రెండు సార్లు అయినా కూడా ప్రాబ్లం లేదు, ఏదైనా ఒక లాగిన్ చేసుకుంటే అయిపోతుంది.
అండ్ ఇంకొకటి సార్, ఇప్పుడు ఆన్లైన్లోనే సెల్ఫ్ రిపోర్ట్ చేసి ఇంకా టీసీలు సబ్మిట్ చేయలేరు సార్, వాళ్ళకి కూడా వచ్చినాయి. వాళ్ళు ఇప్పుడు మెసేజ్ అంటే అప్లై చేసుకొని ఉంటారా సార్? అంటే టీసీ సబ్మిట్ చేస్తేనే మనకి కాలేజ్ నుంచి జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు సార్. ఈ టీసీలు సబ్మిట్ చేయకుండా ఓన్లీ ఆన్లైన్లోనే సెల్ఫ్ రిపోర్ట్ చేసి సీట్ హోల్డ్లో పెట్టుకొని సెకండ్ ఫేజ్ ట్రై చేసుకుందామని ఆగారు చాలామంది. ఈ మన
అయితే ఇప్పుడు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అన్నట్టు ఫస్ట్ అందరు ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకే వస్తుంది. సెకండ్ ఫేజ్లో కూడా పెట్టుకుంటాం మేము ఆగుతామంటే కుదరదు. ఇప్పుడు ఫస్ట్ కౌన్సిలింగ్లో ఎవరైతే రిపోర్టింగ్ చేసుకున్నారో వాళ్ళకైతే హాస్టల్ అలాట్ అయిపోతాయి. ఈ సెకండ్ ఫేజ్ వాళ్ళకి హాస్టల్స్ ఉంటాయా లేదని గ్యారంటీ మనం ఇవ్వలేము.
సార్ లాస్ట్ ఇయర్స్ లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ అయితే ఇచ్చారు సార్ సెకండ్ ఫేజ్ వాళ్ళకి కూడా.
ఓకేనా?
మన ఉస్మానియాలో చాలా వేకెన్సీ ఉంటాయి సార్, మీకు తెలుసు.
ఆహా, అట్లా కాదు. వేక్ ఇగో వేకెన్సీస్ ఉంటే ఖచ్చితంగా నువ్వు సెకండ్ ఫేజ్లో కూడా మళ్ళీ సపరేట్గా ఫస్ట్ ఫేజ్ ఇప్పుడు లాగిన్స్ పంపించినట్టే సెకండ్ ఫేజ్ డేటా వచ్చినప్పుడు కూడా లాగిన్స్ పంపిస్తాం మనం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
అంటే ఇప్పుడు సార్ ఫస్ట్ పేజ్ నా వాళ్ళు మిస్ అయితే సెకండ్ పేజ్లో వేసుకోవచ్చు సార్, ఫస్ట్ పేజ్ వాళ్ళు ఒకవేళ చూసుకోకుండా చేసుకోకపోతే?
ఆహా అట్లా అంటే వేకెన్సీస్ ఉంటే వాళ్ళు నోటీస్ రిలీజ్ చేస్తారు. మనకి చీఫ్ వార్డెన్ ఆఫీస్ నుంచి నోటీస్ వస్తుంది, సెకండ్ ఫేజ్ వాళ్ళ హాస్టల్కి అప్లై చేసుకోవచ్చు అనేది. అది టోటల్లీ చీఫ్ వార్డెన్ ఆఫీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మనం చెప్పలేము దాన్ని.
అదే సార్, అది కొంతమంది ఎట్లా అంటే ఇప్పుడు సికింద్రాబాద్ పీజీ కాలేజ్ వచ్చింది సార్, వాళ్ళు మెయిన్ క్యాంపస్కి సెకండ్ పేజ్లో ట్రై చేస్తున్నారు.
ఓకే,
సో సెకండ్ పేజ్ అలాట్మెంట్ అయిన తర్వాత ఒకవేళ మెయిన్ క్యాంపస్ వస్తే అప్పుడు హాస్టల్ అప్లై చేసుకుంటాము. ఒకవేళ సెకండ్ పేజ్ అలాట్మెంట్ కాకపోతే main campus first phase seat ఉంటుంది సార్, ఎందుకంటే ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేసారు కాబట్టి. సో అప్పుడు ums అప్లై చేసుకుంటామని చాలామంది అడుగుతున్నారు సార్, కొంచెం క్లారిటీ ఇస్తారా సార్?
అది దానికి నేను ఏమంటున్నా అంటే అని ఇప్పుడు సెకండ్ ఫేజ్ వరకు వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేయమన్నాడు. ఈ ఫస్ట్ ఫేజ్లో పీజీ తర్వాత అప్లై అయితే చేసి పెట్టుకోమనండి.
అప్లై అయితే చేసుకు పెట్టుకోమంటారా సార్?
అప్లై చేసుకో, వాళ్ళు రిపోర్ట్ చేస్తేనే వాళ్ళు అక్కడ అప్రూవల్ ఇస్తారు, అంతే కదా.
అవునవును సార్.
అదైతే హోల్డ్, అది అప్లికేషన్ పెండింగ్లో ఉంటుంది. వాళ్ళకి అది సెకండ్ ఫేజ్ అయిపోయినాక కన్ఫర్మ్ కాకపోతే వాళ్ళు స్టేటస్ పెండింగ్ ఉంటే అప్పుడు పోయి అడగమనండి కాలేజ్లో, సార్ మేము ఇట్లా అప్లై చేసుకున్నాము స్టేటస్ పెండింగ్ ఉందని చెప్పేసి. ఒకవేళ వాళ్ళు ఖాళీ వేకెన్సీ ఉందనుకో పీజీ సికింద్రాబాద్లో అప్రూవ్ చేస్తారు, వీళ్ళు లేకపోతే లేవమ్మా హాస్టల్స్ అయిపోయినాయి అంటారు. ఓకేనా?
అండ్ ఇంకోటి సార్, టీఎంవీ వాళ్ళది మన యూఎంఎస్ఏనా సార్, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయ కోటిది?
సపరేట్ యూనివర్సిటీ కాబట్టి వాళ్ళు ఇంకా మన కాంటాక్ట్ అవ్వలేదు. వన్స్ వాళ్ళు మన కాంటాక్ట్ అయ్యి మనకి ఏదైనా డిక్లరేషన్ ఒక లెటర్ ఇచ్చారు అనుకోండి.
సార్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ కోటి వాళ్ళది మీరే చూసారా సార్, లేదంటే వాళ్ళు సెపరేట్ అప్లికేషన్లు తీసుకున్నారా?
ఇప్పుడు లాస్ట్ ఇయర్ కోటి ఉమెన్స్ కాలేజ్ కాబట్టి అది osmania university కిందకి వచ్చింది కాబట్టి మేమే చూసాము. బట్ ఇది ఇప్పుడు సపరేట్ యూనివర్సిటీ అయింది కదా, సో that ఇప్పుడు వాళ్ళు మాకు ఏదైనా అఫీషియల్గా లెటర్ ఇచ్చి ums ద్వారా హాస్టల్ అడ్మిషన్ చేయండి అని ఒక లెటర్ సబ్మిట్ చేస్తే మేము ఓపెన్ చేయగలుగుతాం. ఇప్పటివరకు వాళ్ళు ఇంకా డిస్కషన్ రాలేదు, వాళ్ళు మీటింగ్ జరుగుతుందంట. వన్స్ వాళ్ళు మాకు కన్ఫర్మ్ చేస్తే మేము ఓపెన్ చేయగలుగుతాం. దానికి ఒక టైం పడుతుంది, ఒక టూ డేస్.
సార్ ఇంకొక డౌట్ సార్, ఇప్పుడు సెకండ్ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ మెయిన్ క్యాంపస్ వస్తే ఒక స్టూడెంట్కి యూఎంఎస్లో హాస్టల్ అంటే అప్డేట్ అవుతుందా సార్? ఫస్ట్ ప్లేస్లో ఈ నిజాం కానీ వేరే వచ్చి సెకండ్ ప్లేస్లో మెయిన్ క్యాంపస్ వస్తే మా అసలు హాస్టల్ చేంజ్ చేసుకోవాలి కదా సార్?
మా హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి అప్డేట్ చేస్తాం అది.
అదే ఒక యూ ఒకటే ums ఉంటుంది కదా సార్, మళ్ళీ మళ్ళీ ఏం రాదు కదా అప్పుడు మళ్ళీ మెయిన్ క్యాంపస్ అలర్ట్ అయితే ఇదే యూఎంఎస్లో అప్డేట్ చేస్తారా
ఆహా, ఏం రాదు. ఇది యూఎంఎస్లో అప్డేట్ చేసి, కాకపోతే వాళ్ళు మాకు ఫోన్ చేసి ఇంటిమేట్ చేయాలి హెల్ప్ లైన్ నెంబర్కి, వాట్సాప్ కానీ కాల్ కానీ.
సార్? ఇప్పుడు టెన్త్ అన్నారు కదా సార్, అఫీషియల్గా టెన్త్ క్లోజ్ అవుతుందా సార్? చాలామంది సర్టిఫికెట్స్ లేవు, వాళ్ళు ఇప్పుడు మీ సేవలో పొండి తిరుగుతారు సార్ రెసిడెన్స్ కోసం అని, క్యాస్ట్ కోసం అని. కొంచెం
అది టోటల్ ఈ టెన్త్ వరకు క్లోజ్ అవుతున్న డేట్ ఎక్స్టెండ్ అవుతుంది. మాకు ఒక అఫీషియల్ లెటర్ వస్తే కానీ చెప్పలేమమ్మా మేము. టెన్త్ వరకే ఉంటుందో తర్వాత ఎక్స్టెండ్ చేస్తారని total depend on chief warden office మీద డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు ఎక్స్టెన్షన్ చేస్తేనే మేము చేయడానికి వస్తుంది.
అంటే మీకు తెలుసా సార్, మీకు తెలియదా సార్ నార్మల్ ఎక్స్టెండ్ అవుతుందా కదా అని?
యూఏ యూఎంఎస్కి పర్టికులర్గా ఏ డేట్స్ ఏ అలాట్మెంట్ చేయరు. ఏదన్నా కూడా హయ్యర్ ఆఫీషియల్స్ ఏ వార్డెన్ ఆఫీసర్స్ కానీ దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ మాకు ఒక అఫీషియల్ లెటర్ ఇస్తేనే మేము ఓపెన్ చేయగలుగుతాం. తెలియదా అంటే తెలుసు, బట్ తెలిసింది అది కాకపోతే ఇప్పుడు నేను ఓపెన్ అవుతుందని చెప్తాను, అదే చెప్తావు యూట్యూబ్లో, తర్వాత వాళ్ళు వచ్చి నిన్ను వేసుకుంటారు, నన్ను వేసుకుంటారు.
అంతే ఉంటుంది సార్.
సో అఫీషియల్గా నోటిఫికేషన్ రాని మనం చెప్పలేం కదా అది.
అండ్ టెన్త్ తర్వాత మనకి దసరా హాలిడేస్ ఉన్నాయి కదా సార్, హాలిడేస్ తర్వాత వెళ్ళి పేమెంట్ చేసి సబ్మిట్ చేసుకోవచ్చా అచీవ్ వార్డెన్ ఆఫీస్లో?
అంటే నాకు తెలిసినంత వరకు అయితే టెన్త్ వరకు అయితే హాస్టల్ స్టూడెంట్స్ అందరూ అప్లై చేసుకోవాలి. హాస్టల్లో అప్లై టెన్త్ తర్వాత హాలిడేస్ అయిపోయినాక పేమెంట్ లింక్ చేసుకోవచ్చు.
హాలిడేస్ అయిపోయినాక పేమెంట్ లింక్ చేసుకోవచ్చు కదా సార్, అప్పుడు సబ్మిట్.
అది నేను కన్ఫర్మ్ చెప్తలేను, నీకు ఇంటిమేషన్ ఇస్తున్నా అంతే. నువ్వు మళ్ళీ దాన్ని తీసుకొని వైరల్ చేయకు.
లేదు సార్, నేను క్లారిటీ అంటే చెప్తున్నా అంతే. ఇప్పుడు నార్మల్గా అంతే ఉంటుంది సార్, అప్లై చేసినాక పేమెంట్ చేయాలి కదా సార్ లాస్ట్లో అప్రూవ్ చేసినాక.
టెన్త్ వరకు అయితే హాస్టల్ అప్లై చేసుకోవచ్చు. పేమెంట్ లింక్ అని మేబీ ఛాన్స్ ఉండొచ్చు మీకు పే ఆప్షన్ చేయడానికి తర్వాత కూడా, బట్ అది కన్ఫర్మేషన్ లేదని పెట్టుకోవచ్చు. ఒక క్వశ్చన్ మార్క్ కింద పెట్టవచ్చు.
ఎంత ఉంటుంది సార్ పేమెంట్? చేంజ్ అయిందా సార్? ఈ eight thousand nine thousand ten thousand ఇంతే ఉందా? యూఎంఎస్లోనే కదా సార్ ఇప్పుడు పేమెంట్ కట్టాల్సింది.
ఏంటి పేమెంట్ అదే కదా సేమ్ అంటే పేమెంట్ వైజ్ అదే కదా ఎయిట్ నైన్ టెన్ అదే లాస్ట్ ఇయర్ పేమెంట్ ఎస్సీకి బీసీకి ఓసీకి ఎంత ఉందో లాస్ట్ ఇయర్ ఎంత ఉందో.
ఈ రెగ్యులర్కి సెల్ఫ్ ఫైనాన్స్కి ఏమన్నా చేంజ్ ఉందా సార్? సేమే ఉందా పోయినసారి లాగా?
ఫస్ట్ రెగ్యులర్స్కి హాస్టల్ ఫస్ట్ ఇస్తారు, అలాట్ చేస్తారు. ఫైనాన్స్ సెల్ఫ్ ఫైనాన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, బట్ రెగ్యులర్ అందరు కంప్లీట్ అయినాకనే సెల్ఫ్ ఫైనాన్స్కి ఛాన్స్ ఇస్తారు.
అదే అమౌంట్ డిపాజిట్ అయితే సేమే కదా సార్? స్కాలర్షిప్ వచ్చేటోళ్ళకి రెగ్యులర్ అయినా సెల్ఫ్ ఫైనాన్స్ అయినా ఎస్సీ ఎస్టీకి ఎనిమిది వేలు, ఓబీసీకి తొమ్మిది వేలు అంతే కదా సార్?
అంతే. ఎస్సీ ఎస్టీకి ఎనిమిది, బీసీకి తొమ్మిది, ఓసీకి ten thousand one sixty. Self ఫైనాన్స్కి full fee ఉంటుంది ten thousand one sixty.
Self finance వాళ్ళందరికీ టెన్ థౌసండ్ ఉంటుందా?
ఇంకా ఏం చెప్పలేదు, బట్ లాస్ట్ టైం అయితే ఫుల్ ఫీ తీసుకున్నారు సెల్ఫ్ ఫైనాన్స్ అందరికీ.
అవునా సార్? ఓకే సార్. ఏమన్నా అంటే ఇప్పుడు సైట్ అయితే వర్క్ చేస్తుంది కదా సార్? ఎందుకంటే అప్లికేషన్ నిన్ననే వచ్చినాయి కదా మెసేజ్లు, దానిలో ఏం టెక్నికల్ ఇష్యూస్ లేవు కదా?
యా యా అందరికీ లాడ్జింగ్స్ వెళ్ ఏం లేదు, ఏం లేదు, క్లియర్గా ఉంది. వాళ్ళకి ఒకవేళ ఫోన్లో లాగిన్ అవుతలేదు, ఏమైనా ఇష్యూ వస్తుందంటే సిస్టమ్ నుంచి లాగిన్ చేసుకోమని.
అది అదే సార్, మన అదే డీటెయిల్స్ ఎంటర్ చేసి లాగిన్ అయితే ఎర్రర్ వస్తుందట సార్, అంటే తప్పు డీటెయిల్స్ అని చూపిస్తుందట.
యాక్చువల్లీ మొబైల్లో నెంబర్ ఆఫ్ ట్యాబ్స్ ఓపెన్ చేయడం వల్ల క్యాప్చాకి ప్లేస్ ఉండదు కాబట్టి అట్లా వస్తుంది. సో వాళ్ళకి ల్యాప్టాప్లో కానీ సిస్టంలో కానీ లాగిన్ అవ్వమని అంటే అవుతుంది. అండ్ యూజర్ ఐడి పాస్వర్డ్ కొంతమంది కాపీ చేసి పేస్ట్ చేస్తున్నప్పుడు ఒక లైన్ గ్యాప్ వస్తుంది, అది కూడా చూసుకోమనండి వాళ్ళకి. బెటర్ టైప్ చేసి లాగిన్ చేయమండి పీసీలో కానీ సిస్టమ్ కానీ ఖచ్చితంగా అవుతుంది.
ఆ ప్రొ సార్ ఆ ప్రొఫైల్ మినిమం ఎంత నిండాలి సార్? హండ్రెడ్ పర్సెంటేజేనా, నైంటీ ఎయిటీ అట్లా?
Eighty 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 eighty
Minimum eighty percentage profile fill చేస్తే మనకు అప్ సబ్మిట్ అవుతుంది.
అవునవును.
ఓకే సార్, అంతే సార్, అంతే సార్. ఇప్పటివరకు అయితే ఇవే ఉన్నాయి sir doubts.
Right, all the best brother.
Okay sir, thank you so much sir, ఇంత పేషెన్సీ తోటి అన్ని డౌట్స్ చెప్పినందుకు thank you so much sir.
పర్లేదు పర్లేదు. Right right రైట్.
Okay sir, ఉంటా సార్.